Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రఘురామ్ అండ్ జానకి శ్రీనుని రామలక్ష్మిని పెళ్లి కూతురు పెళ్లి కొడుగ్గా రెడీ చేస్తారు కదా. శ్రీను మాత్రం చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. వెంకట్రావుని హక్ చేసుకొని నాన్న అని తన బాధని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక మనసులోనే చాలా ఫీల్ అవుతూ ఉంటాడనమాట శ్రీను. పాపం వెంకట్రావు మనసులో, ఒరే శ్రీను, ఈ పెళ్లి ఎలా అయినా ఆపి నీ మనసుకి నచ్చిన అమ్మాయిని నీకు ఇచ్చి నేను పెళ్లి చేస్తారా, పెళ్లి చేస్తానని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు వెంకట్రావు. ఇది ఇలా ఉండగా సుందరమ్మ హడావిడి చేస్తూ ఉంటుంది. హాల్లోకి వచ్చి, మీ అందరి హడావిడి అయిపోయిందా? ఒరే శ్రీను, పెళ్లి కొడుకా, త్వరగా త్వరగా పెళ్లి కొడుకుని తీసుకురండి అని అంటారు. ఇంకా అలా శ్రీనుని పెళ్లి కొడుకుగా రెడీ చేసి శివరాం, చింటూ వీళ్ళందరూ ఇంకా తీసుకొస్తూ ఉంటారనమాట. ఇటువైపు రామలక్ష్మి, జానకి పెళ్లి కూతురుని తీసుకురా అని అంటారు. అలా ఇంకా రామలక్ష్మిని పెళ్లి కూతురుగా రెడీ చేసి కిందికి తీసుకువస్తూ ఉంటారు. పాపం శ్రీను ఆద్య వైపు చాలా దీనంగా చూస్తూ ఉంటాడు. ఆద్య మాత్రం ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అలా ఇంకా సైలెంట్గా పాపం చూస్తూ ఉండిపోతూ ఉంటుంది ఆద్య. ఆద్య రామలక్ష్మిని తీసుకువచ్చి శ్రీను పక్కన నిలబెడుతుంది. ఇంకా అలా శ్రీను అండ్ రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది ఆద్య. పాపం రామలక్ష్మికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. శ్రీను వైపు చూస్తూ ఉంటుంది. శ్రీను కూడా రామలక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. పెళ్లిలో ఎలాంటి ఆటంకాలు రాకూడదని త్వరగా దేవుణ్ణి కోరుకోండి అని అంటారు సుందరమ్మ. ఇంకా అలా దేవుడికి నమస్కరిస్తూ ఉంటారనమాట రామలక్ష్మి అండ్ శ్రీను. రామలక్ష్మి మనసులో, దేవుడా, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నేను మా బావని ఎప్పుడూ ఆ ఉద్దేశంతో చూడలేదు, కేవలం శౌర్య సర్పై పెళ్లితో శౌర్య సర్పై కోపంతో మాత్రమే ఈ పెళ్లికి నేను ఒప్పుకోవాలి అనుకున్నాను. ఈ పెళ్లిని నువ్వే ఎలా అయినా ఆపే స్వామి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది రామలక్ష్మి. ఇటువైపు శ్రీను కూడా, దేవుడా, నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు ఆద్య అంటే ప్రాణం, ఆద్యే నా సర్వస్వం. కానీ అత్తయ్య చెప్పారని వాళ్ళ మాటకి కట్టుబడి నేను రామలక్ష్మి మెడలో తాళి కట్టబోతున్నాను. ఈ పెళ్లిని ఎలా అయినా నువ్వే ఆపేయాలి దేవుడా అని చెప్పి ఇంక పాపం చాలా బాధపడుతూ ఉంటాడు శ్రీను. సీనయ్య, రామ రండి వెళ్దామని చెప్పి ఇంకా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి గుడికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శౌర్య కూడా అలా పెళ్లి కొడుకులా రెడీ అయ్యి వాళ్ళ అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తాడు. ఒరేయ్, నీకు రామలక్ష్మికి పెళ్లి జరిగి మీరిద్దరూ నవ్వుతూ సంతోషంగా ఈ ఇంట్లో ఉంటే చూడాలని ఆశపడ్డాన్రా. కానీ ఆ అస్మితను నువ్వు పెళ్లి చేసుకుంటుంటే నీకెలా ఉందో కానీ మాకు మనసు జీర్ణించుకోలేకపోతుంది అని అంటారు శౌర్య వాళ్ళ నాన్న. నాన్న, అన్నీ అనుకున్నట్టే జరిగితే జీవితం ఎందుకవుతుంది? నాకు ప్రేమ కలిసి రాదేమో. మొదట ప్రేమించాను, నన్ను వదిలి వెళ్ళిపోయింది. రెండవసారి రామలక్ష్మిని ప్రేమించాను, తను నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఈ అస్మితనే నన్ను వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి తనే నా జీవిత భాగ్యస్వామేమో అని నాకు అనిపిస్తుంది. అందుకే ఈ నిర్ణయానికి వచ్చాను. నాన్న, నన్ను ఆశీర్వదించండి అని అంటారు శౌర్య. నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలి అని పాపం ప్రమీల అండ్ ప్రమీల వాళ్ళ హస్బెండ్ ఇద్దరూ శౌర్యని బ్లెస్ చేస్తారు. అప్పుడే ఇంకా అస్మిత శౌర్యకి కాల్ చేస్తుంది. హలో సార్, ఎక్కడున్నారు అని అడుగుతుంది. ఇప్పుడే రెడీ అయ్యాను అని అంటారు శౌర్య. సార్, నేను వెంటనే లొకేషన్ పెడతాను, వచ్చేయండి. మా ఫ్రెండ్స్ అందరూ రెడీగా ఉన్నారు, రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం సార్, తర్వాత గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని అంటుంది అస్మిత. సరే నీ ఇష్టం అని ఇంకా అలా వెళ్తాడనమాట శౌర్య అస్మిత దగ్గరికి. ఇది ఇలా ఉండగా వెంకట్రావు చాలా బాధపడుతూ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అయిపోయింది, అంతా అయిపోయింది. నా కొడుకు సంతోషంగా ఉండాలనుకున్నాను, కానీ వాడి బ్రతుకు ఇలా అవుతుందని అనుకోలేదు. చిన్నప్పటి నుండి రామలక్ష్మిని కళ్ళల్లో పెట్టి చూసుకున్నాడు. వరసకి మరదలే అయినా తన్ని ఒక చెల్లెల్లా చూసుకున్నాడు సీనుగాడు. అలాంటిది ఇప్పుడు వీళ్ళిద్దరికీ పెళ్ళంటే నిజంగా మాకే ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు వాళ్ళకెలా ఉందో. ఒకవేళ సీను ఈ పెళ్లి చేసుకుంటే వాడు బాధపడతాడు, రామలక్ష్మి కూడా సంతోషంగా ఉండదు. ఈ పెళ్ళాపాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. భగవంతుడా, ఏదో ఒక దారి చూపించు స్వామి అని చెప్పి వెంకట్రావు ఇంకా గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా ఏదో అరుపులు వినపడుతూ ఉంటాయన్నమాట వెంకట్రావుకి. ఏంటి ఏదో అరుపులు వినపడుతున్నాయి అని పక్కకు చూస్తారనమాట. అలా ఇంకా వెంకట్రావు పక్కకి చూసేసరికి ఇంకా అలా కిషోర్ అయితే కనబడతాడు. కిషోర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు వెంకట్రావు. అయ్యో కిషోర్ బావా అని చెప్పి పరిగెట్టుకుంటూ అలా ఇంకా కిషోర్ దగ్గరికి వెళ్తాడు వెంకట్రావు. కిషోర్ ఇంకా అప్పుడే కుప్ప కూలి పడిపోతాడు. వెంటనే ఇంకా కిషోర్ దగ్గరికి వెళ్తాడనమాట వెంకట్రావు. కిషోర్ దగ్గరికి వెళ్ళి అలా ఇంకా కిషోర్కి వాటర్ తాగించి కిషోర్ని కూర్చోబెడతాడనమాట వెంకట్రావు.
కిషోర్ గారు, కిషోర్ గారు ఏమైందండి? మీరు చనిపోయారని ఆద్య మీ గురించి తలుచుకుంటుంది, మీరు లేరని తను వెక్కి వెక్కి ఏడుస్తుంది. అలాంటిది మీరు మీరు ఇలా ఏమైందండి అని అడుగుతారు వెంకట్రావు. వెంకట్రావు గారు, నేను నేను రఘురామ్ గారి దగ్గరికి వెళ్ళాలి. రఘురామ్ అన్నయ్యకి మనస్ఫూర్తిగా క్షమాపణలు చెప్పాలి అని అంటారు రఘురామ్ గురించి కిషోర్. ఒక్కసారిగా వెంకట్రావు షాక్ అయిపోతారు. ఏంటి, మా బావని అపార్థం చేసుకున్న మీరు మా బావని క్షమించమని అడగాల? ఏమైందండి అని అడుగుతాడు వెంకట్రావు. ఆ రోజు నన్ను నదిలోకి తోసేసింది శ్రీను కాదు. అసలు ఆ రోజు అలా అపార్థమయ్యేలా చేసిందే శ్రీను కాదు, ఆదిత్య శేషు ఇద్దరు కలిసి నన్ను చంపడానికి ప్లాన్ వేశారు. ఆద్య దక్కాలనే స్వార్థంతోనే వాళ్ళు ఇదంతా చేశారు అని జరిగిన నిజమంతా కిషోర్ అయితే వెంకట్రావుతో చెప్తారు. మీరు మీరు ఈ విషయాన్ని త్వరగా చెప్పాలి, ఎందుకంటే అక్కడ జరగరాని ఘోరం జరిగిపోతుంది. రండి నేను మిమ్మల్ని తీసుకువెళ్తానని చెప్పి అలా ఇంకా వెంకట్రావు అయితే కిషోర్ని పెళ్లి మండపానికి, I mean గుడికి తీసుకువెళ్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా శౌర్య రిజిస్టర్డ్ ఆఫీస్కి రీచ్ అవుతాడు. అస్మిత శౌర్య గురించి ఎదురు చూస్తూ ఉంటుంది. సార్, ఏంటి సార్ ఇంత లేట్గా వచ్చారు, రండి సార్ అని చెప్పి అలా ఇంకా లోపలికి తీసుకువెళ్తుందనమాట. అలా అస్మిత, అస్మిత ఒక్క నిమిషం నీతో కొంచెం మాట్లాడాలి అని అంటారు శౌర్య. అవునా, ఏం సార్, ఏం మాట్లాడాలి చెప్పండి సార్ అని అంటుంది. నేను చెప్పడం కాదు, చూపిస్తాను ఆకాష్ అని పిలుస్తాడు శౌర్య. ఒక్కసారిగా ఒక వ్యక్తి అలా నడుచుకుంటూ వస్తాడు. అతన్ని చూసి ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. ఏంటి అలా షాక్లో ఉండిపోయావు? ఆకాష్ ఎవరో తెలుసా, మర్చిపోయావా అని అంటాడు శౌర్య. ఒక్కసారిగా అస్మిత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అలా ఆకాష్ అస్మిత వైపు చూస్తూ, సార్ నేనెందుకు గుర్తుండను సార్, తనకి నేను బాగా గుర్తుంటాను అని అంటాడనమాట ఆకాష్. సార్ తను మీకు అని అంటుంది అస్మిత. చూడస్మిత, ఇతను నీ బాయ్ ఫ్రెండ్. ఒకప్పుడు నువ్వు ఇతను ప్రేమించుకున్నారు, కానీ తర్వాత మీ ఇద్దరికీ సెట్ అవ్వక నువ్వు ఇతన్ని వదిలేశావు. అది చాలక తను నిన్ను హర్ట్ చేశాడనే కోపంతో తన్ని కాలేజ్ నుండి సస్పెండ్ అయ్యేలా చేశావు. అతన్ని సర్టిఫికేట్స్ అన్నిటినీ క్యాన్సిల్ చేయించేశావు. నిజమైన ప్రేమంటే ఇదేనా అని అడుగుతాడు శౌర్య. ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా అస్మిత, సార్ అదంతా అప్పుడు సార్, కానీ నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను అని అంటుంది అస్మిత.
చూడస్మిత, నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నట్లయితే నువ్వు ఇలా బిహేవ్ చేయవు. నువ్వు కేవలం నన్ను ప్రేమిస్తున్నానని భ్రమపడుతున్నావంతే, కానీ నువ్వు నన్ను ప్రేమించటం లేదు అని అంటారు శౌర్య. మీరది ఎలా చెప్పగలరు సార్ అని అడుగుతుంది అస్మిత. అప్పుడే ఇంకా ఆకాష్, ఎందుకంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి, నీ కళ్ళల్లో నాపై ప్రేమ కనబడుతుంది కాబట్టి అని అంటాడు. లేదు, నేను నిన్ను ప్రేమించట్లేదు అని అంటుంది అస్మిత. చూడస్మిత, ఒకవేళ నేను నిన్ను పెళ్లి చేసుకున్నా నువ్వు సంతోషంగా ఉండవు. నువ్వు ఆకాష్ని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్. ఎందుకంటే తను నీ కోసం ఎంతో ఎంతో ప్రాణానికైనా ఇప్పటికీ నీ గురించి అంతా తెలిసి కూడా తను నిన్ను నిన్ను ప్రేమిస్తున్నాడంటే అర్థం చేసుకో అతను ఎంత మంచివాడు. కాబట్టి ఇప్పటికైనా నిజమైన ప్రేమంటే ఏంటో తెలుసుకొని నన్ను రామలక్ష్మిని కలుపు. నువ్వు ఇలా చెప్తే గాని వినవనే నీతో పెళ్ళి అని చెప్పాను. నన్ను ఇష్టం లేని పెళ్లి చేసుకొని నువ్వు నాతో బాధపడే కంటే నచ్చిన ఆకాష్ని చేసుకొని హ్యాపీగా ఉండు అస్మిత అని చెప్తారు శౌర్య. ఇది ఇలా ఉండగా పెళ్లి మండపంలో శ్రీనుకి అండ్ రామలక్ష్మికి ఇంకా అలా పెళ్లి జరగబోతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా రామలక్ష్మి అయితే ఇంకా అలా పెళ్లి పాపం కరెక్ట్గా శ్రీను రామలక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉంటే ఆద్యా కిషోర్ ఒక్కసారిగా అరిచేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే శ్రీను తన చేతిలో ఉండి తాళిని అలా పడేస్తాడు. ఆద్య ఆద్య అని చెప్పి ఇంకా నడుచుకుంటూ కిషోర్ అయితే పాపం అలా ఆద్య దగ్గరికి వస్తారు. డాడీ డాడీ మీరు మీరు ఇప్పుడు డాడీ మీకేమైనా అయిందని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చెప్పి పాపం చాలా ఏడుస్తూ ఉంటుంది ఆద్య. ఇంకా పద్మావతి, కిషోర్ గారు వచ్చేసారు కదా, ముందు పెళ్ళవనివ్వండి అని అంటుంది. అమ్మా నువ్వు ఊరుకో, మామయ్య వచ్చారు కదా, ఇప్పుడు పెళ్ళేంటి? ఒక్క నిమిషం మావయ్య మావయ్య ఇప్పుడు మీరు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది, దేవుడే మిమ్మల్ని పంపించాడు. మావయ్య నిజం చెప్పండి మావయ్య, ఆద్యకి నిజం చెప్పండి. ఆ రోజు మిమ్మల్ని నదిలో తోసింది నేనా? మిమ్మల్ని చంపాలనుకుంది నేనా? ఆద్య నన్ను అపార్థం చేసుకుంటుంది, చెప్పండి మావయ్య అని అడుగుతాడు శ్రీను. శ్రీను, నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను శ్రీను. నువ్వు చాలా మంచివాడివి, నువ్వు అందరి మంచి కోరుకునేవాడివి. కానీ నేను నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను. ఖచ్చితంగా దానికి నేను శిక్ష అనుభవించాను శ్రీను. నన్ను క్షమించు శ్రీను. ముందు నేను క్షమాపణ చెప్పాల్సింది నీకే అని అంటారు శ్రీనుతో కిషోర్. ఒక్కసారిగా శ్రీను అయితే ఇంకందరూ అయితే షాక్ అయిపోతారు. ఆద్య కూడా అలా షాక్ అయి ఉండిపోతుంది. డాడీ అసలేం జరిగింది డాడీ అని అడుగుతుంది. నేను చెప్తానమ్మా, ఆ రోజు నన్ను నదిలోకి తోయాలనుకున్నది శ్రీను కాదు, ఆదిత్య, కిషోర్ వాళ్ళిద్దరూ. సరే ఆదిత్య, శేషు వాళ్ళు నన్ను నువ్వు దక్కాలని, నువ్వు వాడి కోడలవ్వాలని శేషు నన్ను చంపడానికి ప్లాన్ వేశాడు. నన్ను నదిలో పాడేశాడు. నదిలో ఒడ్డుకి అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఎక్కడో తెలియని తీరంలోకి వెళ్ళాను. అయోధ్య లంకకి దారి అడుగుతూ మధ్యలో ఆగుతూ నడుస్తూ వచ్చేసరికి ఇంత సమయం అయిందమ్మా. అమ్మా ఆద్య, శ్రీను చాలా మంచివాడమ్మా. ఇప్పుడు నేను చెప్తున్నాను, శ్రీనునే శ్రీనునే నీకు అన్నిటిలా తగినవాడు. శ్రీనుని నువ్వు పెళ్లి చేసుకోవాలమ్మా, పెళ్లి చేసుకోవాలి ఆద్య అని అంటారు పాపం అలా కిషోర్. పద్మావతి, అదెలా కుదురుతుందండి, ఇప్పుడు శ్రీనుకి రామలక్ష్మికి పెళ్ళవ్వబోతుంది అని అంటుంది పద్మావతి. ఒక్కసారిగా ఇంకా అందరూ షాక్ అయిపోతారు. వెంటనే శ్రీను, అమ్మా నువ్వాగు, అయినా ఇప్పుడు నిజం ఆద్యకు తెలిసింది కదా. ఆద్య ఏమంటావు ఆద్య, నిజం తెలిసింది కదా, నేను ఇప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను ఆద్య, సిద్ధంగా ఉన్నాను అని అంటాడు శ్రీను. ఇంకా రఘురాం, జానకి అందరూ అలా కన్ఫ్యూజింగ్గా చూస్తూ ఉంటారు. ఆద్య ప్రేమగా శ్రీను వైపు చూస్తుంది. శ్రీను అని అంటారు రఘురాం. ఒక్కసారిగా ఇంకా అందరూ షాక్ అయిపోతారు. ఆ తాళిని ఆద్య మెడలో కట్టు శ్రీను అని అంటారు రఘురాం. అన్నయ్య అని అంటుంది పద్మావతి. అమ్మా పద్మ, నువ్వేమీ చెప్పొద్దు, ఎందుకంటే ఆద్య కళ్ళల్లో నాకు శ్రీనుపై ప్రేమ కనబడింది. ఆద్య ప్రేమిస్తుంది కాబట్టి ఆద్యకి శ్రీనుకి పెళ్లి చేయడమే మంచిది. అమ్మా ఆద్య, నువ్వేమీ చెప్పక్కర్లేదమ్మా, నాకు నిన్ను చూస్తుంటేనే అంతా అర్థమైంది. చూడమ్మా ఆద్య, శ్రీను నీకు మంచి భర్త అవుతాడు. శ్రీను ఇంకా ఎవరి గురించి ఆలోచించొద్దు, ఎవరిని భయపడొద్దు, కట్టు తాళి కట్రా అని అంటారు. ఇంకా అలా అందరి ముందు శ్రీను అయితే పాపం రామలక్ష్మి సారీ ఆద్య మెడలో తాళి కడతాడు. ఇంకా అందరూ అలా బ్లెస్ చేస్తూ ఉంటారు ఆద్య అండ్ శ్రీనుని. ఇంకా వెంకట్రావు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ శ్రీను దగ్గరికి వస్తాడు. రే శ్రీను, ఇదంతా నా వల్లేరా, నేనే కిషోర్ గారిని దగ్గరుండి ఇక్కడికి తీసుకొచ్చా, నీ సంతోషమే నాకు ముఖ్యం రా అని అంటారు. Thanks నాన్న అని చెప్పి పాపం వాళ్ళ నాన్నని హక్ చేసుకుంటాడనమాట. అలా శ్రీను అలా శ్రీను ఆద్యల పెళ్ళి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. ఆద్య రామలక్ష్మి దగ్గరికి వచ్చి, రామా నాకు తెలుసు నువ్వు ఎంతలా బాధపడుతున్నావో, కానీ ఒకటి మాత్రం నిజం, శౌర్య సార్ నువ్వు అనుకున్న లాంటి మనిషి మాత్రం కాదు అని అంటుంది ఆద్య. పాపం రామలక్ష్మి అలా ఇంకా పక్కకి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా అస్మిత పరిగెట్టుకుంటూ, రామలక్ష్మి దగ్గరికి వస్తుంది. రామలక్ష్మి అని చెప్పి ఇంకా వెంటనే రామలక్ష్మి కాలపై పడుతుంది అస్మిత. అస్మిత ఏంటిది అని అడుగుతారు. రామలక్ష్మి, నిజమైన ప్రేమంటే ఏంటో నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను. నిజంగా నీది శౌర్య సర్దే నిజమైన ప్రేమ, నాది కేవలం అట్రాక్షన్ మాత్రమే. శౌర్య సార్ నాకు అది అర్థమయ్యేలా చేశారు. శౌర్య సార్ నన్ను పెళ్లి చేసుకుంటానని పిలిచారు. కానీ తర్వాత నిజమైన ప్రేమకి అట్రాక్షన్కి మధ్యలో ఉన్న తేడా ఏంటో నాకు తెలిసేలా చేశారు. శౌర్య సార్ ఒక జెమ్ లాంటి వారు, వారిని నువ్వు వదులుకోవద్దు రామలక్ష్మి. మీ ఇద్దరిని విడతీసి నేను ఇంకా ఇంకా పాపం చెయ్యాలి అని అనుకోవటం లేదు. నేను నీకు చెప్పినవన్నీ అబద్ధాలు అని చెప్పి తన నోటితోనే ఇంకా రామలక్ష్మిని ఎలా ట్రాప్ చేసింది అస్మిత, ఎలా నమ్మించింది ఆ విషయాలన్నీ అస్మిత తన నోటితోనే చెప్తుంది. ఇంకా రామలక్ష్మి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రామలక్ష్మి, నీ నమ్మకమే నిజం, ఎప్పుడు శౌర్య సార్ తప్పు చేయరు, తప్పు చేయరు అని హ్యాపీగా చెప్తుంది అస్మిత. ఇంతకీ సార్ ఎక్కడా అని అడుగుతుందనమాట. అలా ఇంకా పాపం రామలక్ష్మి ఇంకా అలా శౌర్య ఒక ప్లేస్లో రామలక్ష్మి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అలా ఇంకా శౌర్య దగ్గరికి పరిగెట్టుకుంటూ వస్తుంది రామలక్ష్మి. వెంటనే ఆగిపోతుంది. రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు శౌర్య. ఇంత ప్రేమని ఎలా భరించారు సార్? నేను మిమ్మల్ని కొట్టాను, తిట్టాను, అవమానించాను, అయినా నా దగ్గరికి వస్తూనే ఉన్నారు. ఎలా సార్, ఎలా అని పాపం అడుగుతుంది శౌర్యని రామలక్ష్మి. ఎందుకంటే నేను నిన్ను ప్రేమించాను రామలక్ష్మి అని అంటాడు శౌర్య. సార్ అని ఇంకా అలా రామలక్ష్మి శౌర్యని హక్ చేసుకుంటుంది. ఇంకా అలా అందరూ హ్యాపీగా రామలక్ష్మి శౌర్యల పెళ్ళి అండ్ ఆద్య శ్రీను పెళ్ళి జరుగుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.